నమస్తే, welcome to special focus. ఏమైనా చేస్తాం, అంతా మా ఇష్టం, మమ్మల్ని అడిగేదెవరు? డబ్బుల కోసం ఎలాంటి కక్కుర్తి పనులైనా చేస్తాం. ఇది దేశంలోని టాప్ హీరోలు, స్టార్ క్రికెటర్ల తీరు. దీపం ఉండగానే చక్కబెట్టుకోవాలి అన్న లక్ష్యంతో లిక్కర్, పాన్ మసాలా, బెట్టింగ్ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారు. కోట్లు సంపాదన కోసం ప్రజల ప్రాణాలను బలి తీసుకుంటున్నారు. సెలబ్రిటీలు కాసుల కోసం కక్కుర్తి పడుతున్నారు. పొగాకు, మద్యం లాంటి బ్రాండ్లకు, బెట్టింగ్ యాప్లకు ఎలాంటి మొహమాటం లేకుండా ప్రమోషన్ చేస్తున్నారు. ఇలాంటి వాణిజ్య ప్రకటనలతో సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు? యువతను నాశనం కమ్మని చెప్తున్నారా?
చెప్పేది నీతి కబుర్లు, చేసేది పాడు పనులు. సెలబ్రిటీలు డబ్బుకు దాసోహమంటున్నారా? స్టార్ స్టేటస్ ఉన్న చీప్గా లిక్కర్ యాడ్స్ ఏంటి? కోట్ల ఆస్తులున్న పాన్ మసాలాల ప్రచారమేంటి? ఒకరేమో పాన్ మసాలా తినమంటాడు, మరొకరేమో మద్యం తాగమంటాడు, ఇంకొకడు ఆన్లైన్ బెట్టింగ్ ఆడమంటాడు, మరికొందరు మల్టీలెవెల్ మార్కెటింగ్ చెయ్యమంటారు, రియల్ ఎస్టేట్లో పెట్టుబడులు పెట్టమంటారు. అసలు వీరి ఉద్దేశమేంటి? సమాజానికి ఏం సందేశం ఇస్తున్నారు? డబ్బు కోసం ఎంతకైనా దిగజారుతారా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. సమాజానికి ఆదర్శంగా ఉండాల్సిన సినిమా హీరోలు, స్టార్ క్రికెటర్లు, సెలబ్రిటీలు విలన్లుగా మారిపోతున్నారు. దేశానికి, యువతకు ఆదర్శంగా ఉండాల్సింది పోయి తామే జనం చేత చీకొట్టించుకుంటున్నారు. తామేం చేస్తున్నామో, యువతకు ఎలాంటి సందేశం ఇస్తున్నామో ఆలోచించడం లేదు. ఎవరు ఎలా పోతే మాకేంటి, మనకు డబ్బొచ్చిందా లేదా అన్నదాన్ని మాత్రమే చూసుకుంటున్నారు. ఇష్టమొచ్చినట్లు యాడ్స్ చేస్తున్నారు. సబ్బు బిళ్ల మొదలు సొనాటా వాచ్ వరకు, కార్ల నుంచి కోట్ల విలువైన విల్లాల దాకా ప్రతిదీ మార్కెట్లో అమ్ముడు పోవాలంటే నిర్వాహకులు ఎంచుకుంటున్న మొదటి మార్గం సెలబ్రిటీలతో ప్రచారం చేయించడం. హీరో హీరోయిన్లు, క్రీడాకారుల ప్రభావం నేటి యువతపై చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదైనా విషయాన్ని సెలబ్రిటీలు చెబితే చాలా మంది గుడ్డిగా ఫాలో అయిపోతుంటారు. దాన్నే కొన్ని కంపెనీలు, సంస్థలు, మోసగాళ్లు అనుకూలంగా మలుచుకుంటున్నారు. తమ యాప్లు, ఉత్పత్తుల ప్రచారానికి బ్రాండ్ అంబాసిడర్లుగా సెలబ్రిటీలను ఎంపిక చేసుకుంటున్నారు. వారితో ప్రసార మాధ్యమాల ద్వారా తప్పుడు ప్రచారం చేయిస్తూ కోట్లలో దండుకుంటున్నారు. మోసం బయటపడ్డాక పరారవుతున్నారు. ప్రచారం చేసిన సెలబ్రిటీలు అడ్డంగా బుక్ అవుతున్నారు. స్టేషన్లు, విచారణలు అంటూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతున్నారు. ఒకప్పుడు యూట్యూబర్లంటే ట్రావెల్, health, షార్ట్ ఫిలిం, వంటలకి ఉపయోగపడే వీడియోలు చేసేవారు. అలాంటి వీడియోల మధ్యలో ప్లే అయిన యాడ్స్ ద్వారా వారికి గూగుల్ డబ్బులు చెల్లించేది. ప్రస్తుతం సైబర్ నేరగాళ్ల దృష్టి ఆ వీడియోలు చేసేవారిపై పడింది. వారితో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే ఎక్కువ మంది సొమ్ము కాజేయొచ్చు అనే యోచనతో ఎక్కువ మొత్తం చెల్లించి ప్రచారం చేయిస్తున్నారు. ప్రస్తుతం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటిపై ఉక్కుపాదం మోపుతుండటంతో బెట్టింగ్ యాప్స్ పై ప్రమోట్ చేసేవారిపై కేసులు నమోదవుతున్నాయి. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్లకు సంబంధించి ఇరవై తొమ్మిది మంది సినీ సెలబ్రిటీలు, కంపెనీలపై ఈడీ కేసులు నమోదు చేసింది. చట్టవిరుద్ధ యాప్లను డౌన్లోడ్ చేసుకోవాలంటూ సెలబ్రిటీలు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు విస్తృతంగా ప్రచారం చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఈ యాప్ల కారణంగా అప్పుల పాలై అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. బెట్టింగ్ యాప్స్ ప్రచారం చేసి భారీగా కమిషన్, పారితోషికం తీసుకున్నారని పలువురు పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిషేధిత బెట్టింగ్ యాప్లకు ప్రచారం చేసిన వ్యవహారంలో యాంకర్లు, బుల్లితెర నటులు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ల నుంచి సినీ ప్రముఖుల వరకు అందరిపైన ఇప్పటికే తెలంగాణ పోలీసులు కేసులు నమోదు చేశారు. నటులు రానా దగ్గుబాటి, ప్రకాష్ రాజ్, విజయ్ దేవరకొండ, మంచులక్ష్మి, ప్రణీత, నిధి అగర్వాల్, అనన్య నాగళ్ల, వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల, బుల్లితెర నటులు, ఇన్ఫ్లుయెన్సర్లు శ్రీముఖి, వర్షిణి సౌందర్రాజన్, సిరి హనుమంతు, వసంత కృష్ణన్, శోభా శెట్టి, అమృత చౌదరి, నయని పావని, నేహా పఠాన్, పండు, పద్మావతి, ఇమ్రాన్ ఖాన్, విష్ణుప్రియ, హర్ష సాయి, భయ్యా సన్నీ యాదవ్, టేస్టీ తేజ, రీతూ చౌదరి, బండారు సుప్రీత తదితరుల పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చారు. బీఎన్ఎస్లోని three eighteen four, one one two read with forty nine, Telangana gaming యాక్ట్లోని three, three ఏ, ఫోర్ సెక్షన్లు, IT చట్టం రెండు వేలు, రెండు వేల ఎనిమిదిలోని సిక్స్టీ సిక్స్ డి సెక్షన్ల కింద ఈ కేసు నమోదయ్యింది. హైదరాబాద్ పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు చేస్తోంది. సామాజిక మాధ్యమాల్లో వైరల్గా మారిన వీడియోల మధ్యలో బెట్టింగ్ యాప్స్ కి సంబంధించి ప్రమోషన్లు చేస్తే లక్షల్లో డబ్బులొస్తున్నాయి. కొందరు తెలియక బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తే మరికొందరు డబ్బు కోసం చేస్తున్నారు. బెట్టింగ్ యాప్స్, ఆన్లైన్ గేమ్స్ ను ప్రమోట్ చేస్తే సైబర్ నేరగాళ్లు వారికి వ్యాపార యాడ్ కంటే ఎక్కువ ముట్టజెబుతున్నారు. అధిక డబ్బుకు ఆశపడి యూట్యూబర్లు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ప్రమోట్ చేసి సొమ్ము చేసుకుంటున్నారు. అలాంటి వీడియోలను చూసిన కొందరు సామాన్యులు తమ ఖాతాలను ఖాళీ చేసుకుంటున్నారు. పెట్టుబడి పెట్టి అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. సెలబ్రిటీలతో నకిలీ health ప్రోడక్ట్లు, ఫుడ్ ప్రోడక్ట్లకు మోసగాళ్లు ప్రచారం కల్పిస్తున్నారు. మల్టీలెవెల్ మార్కెటింగ్ మోసాలకు పాల్పడుతున్నారు. తక్కువ సమయంలో ఎక్కువ మొత్తంలో సంపాదించవచ్చని పెద్ద పెద్ద హోటళ్లలో సెలబ్రిటీల ద్వారా సెమినార్లు నిర్వహిస్తున్నారు. ఇటీవల వందల కోట్ల రూపాయల స్కామ్లకు పాల్పడిన ఎమ్మెల్యే మోసాలపై పోలీసులు ఉక్కుపాదం మోపారు. అమాయకులను మోసం చేసి వందల కోట్లు కొల్లగొడుతున్న కేటుగాళ్లను కటకటాల్లోకి నెడుతున్నారు. అతిపెద్ద మల్టీలెవెల్ మోసానికి తెలియకుండానే ప్రచారం కల్పించిన సెలబ్రిటీలకు సైబరాబాద్ పోలీసులు గతంలో నోటీసులు జారీ చేశారు. వారిలో కొద్దిమంది నోటీసులకు స్పందించి తమ లాయర్ల ద్వారా సమాధానాలిచ్చారు.
నేరాలతో సంబంధం ఉన్న వ్యాపారాలకు కూడా స్టార్లు ప్రమోషన్ చేస్తున్నారు. రెమ్యునరేషన్ గురించే తప్ప అందులో ఉన్న రిస్క్ గురించి ఆలోచించడం లేదు. సెలబ్రిటీల అనైతిక యాడ్స్ చూసి మోసపోయే సామాన్యులకు దిక్కెవరు అనేది మిలియన్ డాలర్ల ప్రశ్న. దేశం మొత్తాన్ని గంపగుత్తగా ఆకర్షించే బాలీవుడ్ స్టార్ల దగ్గర నుంచి Telugu రాష్ట్రాల్లో ప్రభావం చూపించే టాలీవుడ్ స్టార్ల దాకా ఇక్కడ ఎవరూ అనైతిక ప్రకటనలకు అతీతులు కాదు.
సెలబ్రిటీలకు మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది. సినిమా సూపర్ స్టార్లు, క్రేజ్ ఉండే క్రికెటర్లు ఈ కోవలోకే వస్తారు. సెలబ్రిటీలకు ఆదరణ పెరిగే కొద్దీ ఖచ్చితంగా సామాజిక బాధ్యత కూడా పెరుగుతుంది. కానీ వారు దాని గురించి పెద్దగా పట్టించుకోవడం లేదు. కొందరు హీరోలు లిక్కర్ తాగమని చెబుతారు. మరికొందరు హీరోలు బెట్టింగ్ ఆడండి అంటూ ఉచిత సలహాలిస్తున్నారు. ఇష్టారాజ్యంగా ప్రకటనలు చేస్తూ సమాజాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు. సెలబ్రిటీలు తమ క్రేజ్ను క్యాష్ చేసుకోవటానికి ప్రకటనలు చేయటం తప్పు కాదు. కానీ అనైతిక వ్యాపార ప్రకటనలకు కూడా సై అనడమే ఇక్కడ వివాదాలకు దారితీస్తున్న అంశం.
సెలబ్రిటీలకు ఏది మంచో ఏది చెడో తెలిసే విచక్షణ ఖచ్చితంగా ఉంటుంది. కోట్ల మంది అభిమానులు వీరిని ఆదర్శంగా తీసుకుంటారు. అలాంటి స్థితిలో వీరు చేసే ప్రకటనల విషయంలోనూ ఖచ్చితంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా పొగాకు, మందు సంబంధిత ప్రకటనల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. కానీ షూ యాడ్ చేసినంత తేలికగా అనైతిక ప్రకటనలు కూడా చేస్తున్నారు. ఎంతసేపు కాల్ షీట్స్, రెమ్యునరేషన్ సంగతి చూసుకుంటున్నారు. కానీ ఓ సెలబ్రిటీగా తాము చేసే ప్రకటన ప్రభావం అభిమానులపై తీవ్రంగా ఉంటుందని ఆలోచించడం లేదు. మా డబ్బులు మాకొస్తే అంతే చాలు, ఎవరు ఏమైపోతే మాకేంటి అన్నట్టుగా ఉంటోంది వీరి తీరు. సెలబ్రిటీల సంపాదనకేం తక్కువ లేదు. ఇప్పటికే రెండు చేతులా సంపాదిస్తున్నారు. అయినా సరే కాసుల కోసం కక్కుర్తిపడి అనైతిక ప్రకటనలను భుజాలకెత్తుకుంటున్నారు. ఓ సూపర్ స్టార్లు పాన్ మసాలాలను ప్రమోట్ చేస్తే ఏమనుకోవాలి? ఓ క్రికెటర్ ఆన్లైన్ గేమ్ను ప్రమోట్ చేస్తే ఇక చెప్పేదేముందే? ఇలా అనైతిక ప్రకటనల్లో ఎవరూ తక్కువ కాదని నిరూపిస్తున్నారు. బెట్టింగ్ యాప్లు, లోన్ యాప్లకు కూడా ప్రమోషన్లు చేస్తున్న సెలబ్రిటీలు గుట్టు చప్పుడు కాకుండా పని కానిస్తున్నారు. ఎప్పుడైనా విషయం బయటికి పొక్కితే తెలియక చేశామని కలరింగ్ ఇచ్చి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తెలియదు అనగానే నమ్మేయటానికి సెలబ్రిటీలేం అమాయకులు కాదు. ఇక్కడ సెలబ్రిటీలు వ్యక్తులు కాదు, వారి వెనక వ్యవస్థలు పనిచేస్తుంటాయి. ఓ ప్రకటనకు సంబంధించిన ఒప్పందంపై సంతకం చేసేటప్పుడు ఖచ్చితంగా దాని న్యాయ సంబంధ వ్యవహారాలు, నైతికత గురించి సెలబ్రిటీల టీంలు అధ్యయనం చేస్తాయి. అందులో ఉండే మంచి చెడుల గురించి ఖచ్చితంగా వివరిస్తాయి. అయితే అనైతిక ప్రకటనలు చేయాలా వద్దా అనే విషయంలో తుది నిర్ణయం మాత్రం సెలబ్రిటీలదే. అంటే అన్ని రకాలుగా సమాచారం ఉన్నా కేవలం డబ్బొస్తుందనే ఆశతో అనైతిక ప్రకటనలకు జెండా ఊపుతున్నట్టే ఇలాంటి వారిపై ఎందుకు జాలిపడాలి అనే అభిప్రాయాలు లేకపోలేదు. ఉద్దేశపూర్వకంగా కోట్ల మందిని తప్పుదోవ పట్టించే ప్రకటనలు చేస్తూ అందుకు భారీగా రెమ్యునరేషన్లు తీసుకునే సెలబ్రిటీలకు ఈ పాపంలో నిర్వాహకులతో సమానంగా బాధ్యత లేకుండా ఎలా ఉంటుంది అనే ప్రశ్నలు వస్తున్నాయి. ఈ పాయింట్ను ఇటీవల కోర్టులు కూడా కన్సిడర్ చేస్తున్నాయి. కేవలం డబ్బు తీసుకుని ప్రకటనలు చేస్తాం, వాటి పర్యవసనాలతో మాకు సంబంధం లేదంటే కుదరదు అని చెప్పేస్తున్నాయి. అయినా సరే దొరికితేనే దొంగ, లేకపోతే దొరే కదా అని లైట్ తీసుకుంటున్నారు సెలబ్రిటీలు. కొద్ది రోజుల క్రితం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైన పాన్ మసాలా యాడ్లైనా, ఇప్పుడు Telugu రాష్ట్రాల్లో హాట్ టాపిక్ అయిన బెట్టింగ్ యాప్ల ప్రకటనలైనా సెలబ్రిటీల వైపే వేలెత్తి చూపిస్తున్నాయి. జనంలో ఉన్న పిచ్చిని క్యాష్ చేసుకోవాలి అనే యావతో స్టార్లు పనిచేస్తున్నారు. జనంలో పిచ్చ క్రేజ్ ఉండే క్రికెటర్లు కూడా తాము చేసే ప్రకటనల కారణంగా సమాజంపై ఎంత దుష్ప్రభావం పడుతుంది అనే కోణం గురించి ఆలోచించడం లేదు. నేరాలతో సంబంధం ఉన్న ప్రకటనల్ని కూడా సినిమా స్టార్లు యథేచ్ఛగా చేసేస్తున్నారు. ఎంత వెనకేసుకుందామా అని ఆలోచనే తప్ప పర్యవసనాల గురించి పట్టించుకోవడం లేదు. మల్టీలెవెల్ మార్కెటింగ్ కంపెనీలకు కూడా ప్రమోషన్లు చేసే సెలబ్రిటీలు ఉన్నారు. సిగరెట్ బ్రాండ్లకు కూడా సినీ స్టార్లు అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు.
అది కొనండి, ఇది కొనండి అని ఊదరగొడుతున్నారు. స్టార్ల ప్రమోషన్తో తనకు తెలియకుండానే సామాన్యుడు మోసపోతున్నాడు. తప్పుడు ప్రకటనలు, తప్పుడు ఉత్పత్తుల కారణంగా నష్టం జరుగుతోంది. ఆల్కహాల్ బ్రాండ్లకు ప్రమోషన్లు చేసేటప్పుడు అతి తెలివి కూడా చూపిస్తున్నారు. సోడాల పేరుతో మద్యం బ్రాండ్లు ప్రమోట్ చేస్తున్నారు. హీరోయిన్ల సంగతి చెప్పాల్సిన పని లేదు. ఎడాపెడా యాడ్లు చేసేయడమే కానీ అసలు ఏ ఉత్పత్తిని ప్రమోట్ చేస్తున్నాము అనే కనీస అవగాహన ఉండటం లేదు. అడ్వర్టైజ్మెంట్ల విషయంలో ఒకరిద్దరు హీరోయిన్లపై కేసులు కూడా నమోదయ్యాయి. సినీ నటుల ప్రకటనలపై మహారాష్ట్ర హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. తాము చేసే ప్రకటనలకు సినీ నటులే బాధ్యత వహించాలి అని స్పష్టం చేసింది. బ్రాండింగ్ చేయడమే మా పని, పర్యవసనాలతో సంబంధం లేదంటే కుదరదు అని తేల్చేసింది. ఓ వాణిజ్య ప్రకటన చేసేటప్పుడు ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాలని, అన్ని వివరాలు ఆరా తీయాల్సిందేనని స్పష్టం చేసింది. సరోగేట్ అడ్వర్టైజింగ్ చేస్తూ సెలబ్రిటీలు వివాదాల్లో ఇరుక్కుంటున్నారు. ఎండార్స్మెంట్ డబ్బుల కోసం కక్కుర్తి పడుతున్నారు అన్న విమర్శలు ఎదుర్కొంటున్నారు. చివరికి కొంతమంది గౌరవం కోసం వెనక్కి తగ్గుతున్నారు. సినిమా స్టార్లు తమకు ఉన్న పాపులారిటీని ప్రజలకు అనారోగ్యం కల్పించే ఉత్పత్తుల ప్రకటనలకు ఉపయోగించడం వివాదాస్పదమవుతోంది. కొంతమంది స్టార్లు ఎవరేమనుకుంటే మాకేంటి అనుకుంటూ యాడ్స్ కొనసాగిస్తుండగా కొద్దిమంది మాత్రమే తప్పు చేశాక దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ ప్రయత్నంలోనూ నిజాయితీని, చిత్తశుద్ధిని శంకించాల్సిందే అనడంలో ఎలాంటి సందేహం లేదు. సెలబ్రిటీల్లో కొందరు నిజంగానే విషయం తెలియకుండా, తెలుసుకోకుండా అనైతిక ప్రకటనలు చేస్తున్నారు. కానీ అది అమాయకత్వం అనిపించుకోదు. ఖచ్చితంగా బాధ్యత రాహిత్యమే అనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి.
జనం అభిమానిస్తేనే స్టార్లవుతారు, ప్రజలు ఆదరిస్తేనే సెలబ్రిటీ స్టేటస్ వస్తుంది. అయితే ఆ హోదాను దుర్వినియోగం చేయటమే ఇక్కడ సమస్య. సెలబ్రిటీలకు సామాజిక బాధ్యత లేకపోవటం ఆందోళన కలిగిస్తోంది. ఇక్కడ క్రికెటర్లు కూడా అనైతిక ప్రకటనల విషయంలో సినిమా స్టార్ల కంటే తక్కువేం తినలేదు.
అసలు బెట్టింగే అనైతికం. ఇక ఆన్లైన్ బెట్టింగ్ చేయడం, అందుకోసం ప్రత్యేకంగా యాప్స్ రన్ చేయడం అక్రమం, చట్టవిరుద్ధం. సరైన సంపాదన లేని సెలబ్రిటీలు తమకు ఉన్న చిన్నపాటి క్రేజ్ను అడ్డు పెట్టుకుని బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడాన్ని సైడ్ బిజినెస్ కింద చేస్తున్నారు. బెట్టింగ్ యాప్ల ప్రమోషన్ అనైతికమని తెలిసి కూడా కోట్ల రూపాయల కోసం కక్కుర్తి పనులు చేస్తున్నారు. తీరా విషయం సీరియస్ కావడంతో మాకేం తెలియదు, మేం కొన్నాళ్ల క్రితం చేశాం, ఇప్పుడు చెయ్యలేదు అని నమ్మబలుకుతున్నారు. మరికొందరైతే ఇంకో అడుగు ముందుకేసి బెట్టింగ్ యాప్లకు దూరంగా ఉండండి అని జనానికి రివర్స్లో మెసేజ్లు ఇస్తూ వీడియోలు పెడుతున్నారు. బెట్టింగుల్లో నష్టపోయి సూసైడ్ చేసుకున్న వారి కేసులు కూడా ప్రమోషన్ చేసిన సెలబ్రిటీల మీద పడితే కేసు మరింత సంక్లిష్టమయ్యే అవకాశాలు ఉన్నాయి. అప్పుడు సెలబ్రిటీలకు ఉచ్చు మరింతగా బిగుసుకుంటుంది. వ్యక్తుల ఆత్మహత్యలకు కారణమయ్యారనే సెక్షన్ల కింద కేసులు పెడితే అడ్డంగా బుక్ అయిపోయినట్టే. బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేసినందుకు లక్షల నుంచి కోట్లు తీసుకుంటున్నారు. బ్యాన్ చేసిన బెట్టింగ్ యాప్లను వారి టెలిగ్రామ్ నుంచి డౌన్లోడ్ చేసుకునేలా ప్రోత్సహిస్తున్నారు.
నిషేధించిన యాప్లు, వీపీఎన్లను ఎలా వాడాలో సలహా ఇస్తున్నారు. ఇన్స్టాలో యూజర్లను అట్రాక్ట్ చేసి లింకును బయోలో మెన్షన్ చేస్తున్నారు. టెలిగ్రామ్లో జాయిన్ అయ్యాక అందరినీ గ్రూప్ చేసి ఎలా ప్రెడిక్ట్ చేయాలి, ఎలా బెట్టింగ్ పెట్టాలి, బోనస్లేంటి, ఆఫర్లేంటి, విన్నింగ్ అమౌంట్ ఎలా క్లెయిమ్ చేసుకోవాలో చెబుతున్నారు. ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలు నిజంగానే కోట్లు సంపాదిస్తున్నట్లు వీడియోలు చేస్తున్నారు. కరెన్సీ కట్టలను గాల్లోకి ఎగరేసి కొందరు, లగ్జరీ కార్ల ముందు నిలబడి మరికొందరు తమ దగ్గరున్న నోట్ల కట్టలు చూపిస్తూ బెట్టింగ్లో సంపాదించామంటూ చెబుతున్నారు. ఇంకొంతమంది తమ వీడియోల మధ్య బెట్టింగ్కు సంబంధించిన యాడ్ వేసి బెట్టింగ్ చేస్తే కోట్లకు కోట్లు ఎలా వస్తాయో వివరిస్తున్నారు. అవి చూసి చాలా మంది బెట్టింగ్కు అడిక్ట్ అవుతున్నారు. క్యాన్సర్ ప్రాణాలను బలి తీసుకుంటోంది. ఆన్లైన్ బెట్టింగ్ కుటుంబాలకు కుటుంబాలనే రోడ్డుపై పడేస్తోంది. ఆత్మహత్యలకు ప్రేరేపిస్తోంది. హత్యలకు వెనకాడకుండా చేస్తోంది. ధనార్జనే ధ్యేయంగా ఉన్న కొన్ని కంపెనీలు సమాజంలో అశాంతికి కారణమవుతున్నాయి. అలాంటి కంపెనీలకు సినీ తారలు, క్రీడాకారులు ప్రచార సాధనాలుగా మారుతున్నారు. వినోద పరిష్టమైన క్రీడా రంగమైన ప్రజల ఆదరణతోనే ఎదుగుతుందని, ప్రజల అభిమానంతోనే నటీనటులు, క్రీడాకారులు సెలబ్రిటీలుగా వెలుగొందుతారు అని వాస్తవాన్ని మరిచి సమాజానికి నష్టం చేకూర్చే ప్రకటనల్లో నటించడంపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి. టాలీవుడ్లో బ్రాండ్స్ ను ప్రమోట్ చేయగలిగే ఇమేజ్ ఉన్న స్టార్ మహేష్ బాబు, ఆయన కూడా ఇటీవల ఓ పాన్ మసాలా ప్రకటనలో నటించారు. టైగర్ ష్రాఫ్ కూడా ఓ పాన్ మసాలా ప్రకటన ఇప్పుడు టీవీ ఛానళ్లలో, పత్రికల్లో విస్తృతంగా తిరుగుతోంది. ఈ విషయంపై మహేష్ బాబుతో పాటు టైగర్ ష్రాఫ్ పైన విమర్శలు వచ్చినా వారు పట్టించుకోలేదు. ఆ సంస్థ విస్తృతంగా ప్రకటనలు జారీ చేస్తూనే ఉంది. కేంద్ర ప్రభుత్వం పొగాకు ఉత్పత్తులు, గుట్కా, మద్యం ప్రకటనలను నిషేధించింది. ఫ్లెక్సీలు, పోస్టర్లు, హోర్డింగ్లు, పత్రిక, టీవీ ప్రకటనలు ఇవ్వకూడదు. అయితే మొదట్లో కొన్నాళ్లు ఆ కంపెనీలు ప్రకటనలు నిలిపివేశాయి. కానీ డొంక తిరుగుడు పద్ధతిలో మార్కెట్లో ప్రకటనలు విడుదల చేయడం ప్రారంభించాయి. రాయల్ ఛాలెంజర్స్ అంటే ఏంటో అందరికీ తెలుసు. ఆ పేరుతో ప్రకటనలు కూడా వస్తాయి. ఆ ప్రకటనల్లో చివరికి ఓ సోడా లేదా మంచినీళ్ల సీసాను ప్రమోట్ చేస్తారు. అలాగే పాన్ మసాలా పేరిట యాడ్స్ కూడా చేస్తున్నారు. ఇలాచి, వక్కపొడి అంటూ ప్రకటనలు ఇచ్చి బ్రాండ్ ప్రమోషన్ చేసుకుంటారు. అసలు ఉద్దేశం పొగాకు ఉత్పత్తుల ప్రచారమే. దీన్నే సరోగేట్ అడ్వర్టైజింగ్ అంటారు. బాలీవుడ్ నటులు పెద్ద ఎత్తున ఇలాంటి ప్రకటనల్లో నటిస్తూ ఉంటారు. సల్మాన్ ఖాన్, అక్షయ్ కుమార్, అజయ్ దేవగన్, షారుఖ్ ఖాన్ లాంటి స్టార్లు ఇప్పటికీ పాన్ మసాలా యాడ్లలో కనిపిస్తున్నారు. పాన్ మసాలాలో పొగాకు ఉత్పత్తులు ఉంటాయని ఈ స్టార్లకు తెలియదు అనుకోలేం. జనం ఎలా పోతే మాకెందుకు, మా డబ్బులు మాకొస్తున్నాయిగా అనేదే ఇక్కడ స్టార్ల కాన్సెప్ట్. కేబుల్ టెలివిజన్ నెట్వర్క్స్ చట్టం ద్వారా ఆల్కహాల్, సిగరెట్లు, ఇతర పొగాకు ఆధారిత ఉత్పత్తుల ప్రకటనలపై నిషేధం విధించారు. కేబుల్ టెలివిజన్ నెట్వర్క్ రూల్స్ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సెక్షన్ సెవెన్ టూ వి ప్రకారం సిగరెట్లు, పొగాకు ఉత్పత్తులు, వైన్, మద్యం ఉత్పత్తి, అమ్మకం లేదా వినియోగానికి సంబంధించిన ఏ ప్రకటనను అనుమతించరాదు. సిగరెట్లు లేదా ఇతర పొగాకు ఉత్పత్తుల వినియోగాన్ని ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా సూచించే లేదా ప్రోత్సహించే ఏ ప్రకటనలోనూ ఎవరూ పాల్గొనరాదని Cigarettes and Other Tobacco Products Act రెండు వేల మూడు సెక్షన్ ఐదు సూచిస్తుంది. దీంతో చట్టాలకు చిక్కకుండా సరోగేట్ అడ్వర్టైజింగ్ ద్వారా ఆ కంపెనీలు తమ ఉత్పత్తులకు ప్రచారం నిర్వహిస్తున్నాయి. దీనికోసం సెలబ్రిటీలను వాడుకుంటున్నాయి. కేవలం డబ్బు కోసం మాత్రమే అలాంటి ప్రకటనల్లో క్రీడాకారులు, హీరోలు కనిపిస్తున్నారు. గుట్కా ఉత్పత్తులను ప్రచారం చేయడం భారతదేశంలో చట్టరీత్యా నేరం. దీంతో విమల్, కమలా పసంద్ లాంటి కంపెనీలు పాన్ మసాలా ముసుగులో మార్కెట్లోకి వచ్చి ప్రమోషన్లు చేసుకుంటున్నాయి. సినిమా స్టార్లతో పోటీపడి ప్రకటనలు చేసే క్రికెటర్లు అనైతిక ప్రకటనల విషయంలోనూ అదే జోరు చూపిస్తున్నారు. సినిమా స్టార్లతో పోలిస్తే క్రికెటర్లు ప్రకటనలకు కేటాయించే సమయం తక్కువే. ఏటా మ్యాచ్లు పెరుగుతున్న తరుణంలో ప్రకటనల కోసం క్రికెటర్లకు మిగిలేది కొన్ని నెలలే. దీంతో ఆ కాస్త సమయాన్ని ఎడాపెడా ప్రకటనలు చేయడానికి వినియోగించుకుంటున్నారే కానీ కాస్త ఓపిక చేసుకొని బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకునే తీరిక చేసుకోవడం లేదని అర్థమైపోతోంది. అందుకే ఇటీవల క్రికెటర్లు చేస్తున్న ప్రకటనలు కూడా ఎక్కువగా వివాదాస్పదమవుతున్నాయి. గతంలో క్రికెటర్లు క్రీడా సంబంధిత కంపెనీలకు ఎక్కువగా ప్రమోషన్లు చేసేవాళ్లు. దీంతో వివాదాలకు తక్కువ అవకాశం ఉండేది. కానీ ఇప్పుడు పొలోమని వచ్చిన ప్రతి ప్రకటనను ఒప్పుకోవడంతో వివాదాలు పెరిగిపోతున్నాయి. రెండేళ్ల క్రితం మహేంద్ర సింగ్ ధోని ప్రమోట్ చేసిన ఆన్లైన్ గేమ్ రచ్చలేపింది. ధోని లాంటి క్రికెటర్ ఇలాంటి గేమ్కు ప్రమోట్ చేయడం ఏంటని యావత్ క్రీడా ప్రపంచం ఆశ్చర్యపోయింది. ధోని బ్రాండ్ అంబాసిడర్గా ఉన్న ఆన్లైన్ గేమ్లో మోసపోయి ఆత్మహత్య చేసుకున్న బాధితులు కూడా ఉండటం కలకలం రేపింది.